హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇటీవల ఆ దేవికారెడ్డి అనే ఒక చిన్న పాప జగన్ పట్ల అభిమానంతో ఏదో స్కిట్ లేదా ఒక చిన్న డ్రామా ప్లే చేసింది అని హోరెత్తిస్తున్నారు. ఓకే, డ్రామానే అనుకుందాం, స్క్రిప్టెడ్ ఇన్సిడెంటే అనుకుందాం. కానీ దీనికి ఆద్యుడు జగన్ కాదే, తెదేపా పుట్టుకతోనే దా అసలు తెదేపా పుట్టుకే దాంతో ప్రారంభమైంది. ఆ సీనియర్ ఎన్టీ రామారావు అప్పటి వరకు సినిమా కెరీర్ ఫుల్గా అనుభవించి మొహం ముడతలు పడి పొట్ట బాణ పొట్టయ్యాక ఇక ఆదరణ తగ్గుతుంది అన్న తరుణంలో ఆ సినిమా కెరీర్లో హిందూ పురాణాల్ని, హిందూ భారత భాగవత రామాయణాల్ని పరమవక్రీకరించినందుకు, ముఖ్యంగా దాన వీర శూర కర్ణ లాంటి సినిమాలకి కొండవీటి వెంకటకవి అనే ఒక నాస్తిక సంస్కృత పండితుడు, సంస్కృత విద్యా సంస్థకి చీఫ్గా పనిచేసిన వాడి చేత కులపు డైలాగులు రాయించి చేయించినటువంటి పురాణాల మీద ప హిందూ సమాజం మీద వెదజల్లిన విషానికి, ఆ కెరియర్కి ప్రతిఫలంగా డ్రామోజీ సీనియర్ ఎన్టీ రామారావుకి రాజకీయ కెరియర్ ఇస్తూ ఆ తెదేపా పార్టీని ప్రారంభించినప్పుడు జరిగినవి మొత్తం scripted incidents, including Nadendla Bhaskar Rao. ఇప్పుడు ఇంకా అతడు సజీవుడే, రకరకాల కథనాలు చెప్తున్నాడు టీవీ ముందు వచ్చి కూర్చొని. అప్పటి తరానికి ఇంకా ఏం గుర్తుండవులే అన్న ధీమాతో అతడి కొడుకు చెంబాతో అంటగాగుతున్నాడు నాదెండ్ల మనోహర్. ఈ డ్రామాలన్నీ, మల్లెల బాబ్జీల డ్రామాలన్నీ సరే వాటి వరుసలోనే కోడికత్తిది అనుకుందాం. ముందు ప్రారంభించినప్పుడు యజదాచరతే శ్రేష్ఠ అని ఎవరికైనా వర్కౌట్ అయినటువంటి ఆ స్క్రిప్ట్ని, స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ని మరొకటి సృష్టించుకుంటాడు కదా. తెలివి వాడొక్కడికే కాదు కదా ఉండేది, అనుసరిస్తారు కదా. అలాగే జగన్ అనుసరించాడు అనుకుందాం. కానీ ఈ స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్ సీనియర్ ఎన్టీ రామారావుతోనే ప్రారంభం. రోడ్డు పక్కన గడ్డం గీయడాలు, తువ్వాలు చుట్టుకొని స్నానం చేయడాలు, అప్పటి మా తల్లిదండ్రులు వాళ్ళ తరం వాళ్ళని చూస్తూ మేము ఊరి బాబో ఏంటి నీచం. అప్పటి వరకు తమ తము చేయబోయే అభివృద్ధినే చెప్పుకున్నది కానీ కాంగ్రెస్ డెబ్భై ఏళ్ల చరిత్రలో, యాభై ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో కాంగ్రెస్ చాలా దౌష్ట్యమే చేసింది అనుకుందాం. అయినా కానీ అప్పటికి వ్యక్తిగత దూషణలు లేవు ఎన్నికల ప్రచారాల్లో, కేవలం తాము చేయబోయేవి చెప్పుకుండేవాళ్ళు. అలాంటి నేపథ్యంలో ఒకవైపు కాంగ్రెస్ తప్పున తరపున Jalagam Vengalrao, Tedepa chief senior N T Ramarao నిద్రలేస్తే paper నిండా, అప్పటికి ఇంకా టీవీలు లేవు, ప్రైవేట్ టీవీలు, అసలు కొన్ని ప్రాంతాలకే టీవీ రిలే ప్రసారాలైనా ఉండేవి. అలాంటి చోట పొద్దున్న లేస్తే కుక్క మూతి పిందెలని ఇతడు, పంది పిల్లలని అతడు. తర్వాత తర్వాత ఈ మధ్య తెలిసింది జలగం వెంగళరావు అన్నవాడు కులగజ్జిన రాజకీయ నాయకుడు కాంగ్రెస్లో ఉన్నాడు. రెండు చేతులు ఆ చప్పట్లాగా ఇటువైపు జలగం వెంగళరావు, అటువైపు నందమూరి తారక రామారావు తెగ చండాలపు తిట్లు తిట్టుకొని అది చిట్ట చివరికి ఇదిగో ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్ అనే పిచ్చి కేకలవాడు ఏమిట్రా ఈ వ్యక్తిత్వం, మూడు పెళ్ళిళ్ళు నాలుగు విడాకులు అని అంటే అదేలేండి మూడు విడాకులు మూడు పెళ్ళిళ్ళు కాబోలు, ఎన్నో కొన్ని మల్టిపుల్ పెళ్ళిళ్ళు మల్టిపుల్ విడాకులు అంటే నాకు సత్తా ఉంది చేసుకున్నాను, చేతనైతే మీరు కూడా చేసుకోండి, నా నాలుగో పెళ్ళ నువ్వేరా రారా అని జగన్ని, ఇతరులందరినీ నా కొడకల్లారా, భీమ్లా నాయక్ సినిమాలాగే నా కొడకల్లారా నా కొడకల్లారా అంటూ బండ మాటలు మాట్లాడే నీచ నికృష్ట స్థాయికి సమాజము రాజకీయ రంగము కూడా వచ్చేసాయి. అదిగో ఆ రోజు senior N T Rama Rao versus Jalagam Vengalrao రెండు చేతుల చప్పళ్ళు, ఆర్ఎస్ఎస్ వర్సెస్ ముస్లిం లీగ్ రెండు చేతుల చప్పట్లతో దేశాన్ని మూడు ముక్కలు చేశారు చూసారా. సేమ్ వాడికి వచ్చిందే పదే పది స్ట్రాటజీలు, అంతకంటే ఎక్కువ స్ట్రాటజీలు కూడా రావు ఆ చచ్చిన డ్రామోజీకి. కాబట్టి స్క్రిప్టెడ్ ఇన్సిడెంట్స్కి, రకరకాల నీచ సాంప్రదాయాలకి తెదేపానే ఆవిర్భావం. కుల రాజకీయాలకు కూడా అంతకుముందు ఉన్న ముసుగు మాటను అట్టడుగున ఉండేవి, పైకి తేలేవి కాదు. ఈనాడు డ్రామోజీగాడే ఐ ఐఏఎస్లు, ఐపీఎస్లు, బ్యూరోక్రాట్స్లో కూడా ఏ కులపు వాళ్ళు ఎంతమంది ఉన్నారో బాక్సులు కట్టి మరీ ప్రచారించి సమాజాన్ని ఈ స్థితికి తెచ్చాడు. ఇప్పుడు వాడి నేరాలతో వాడి కొడుకు కిరణ్ అండ్ అండుకోలకి సంబంధం లేదట. మరి ఆస్తులతో ఎలా సంబంధం ఉంది? ఆస్తులు కూడా ప్రభుత్వానికి అప్పగించి తిరిగి పచ్చళ్ళ సీసాలు సైకిళ్ల మీద అమ్ముకోమని చెప్పండి. సాగుతుంది కదా అని, ఈ బొక్కల రాజ్యాంగం సాగిస్తుంది కదా అని నేరగాళ్లదే అధికారం అయిపోయింది. కాచుకోండి, దీన్ని ఎక్స్పోజ్ చేయడం మా లక్ష్యం కాబట్టి అలౌ చేస్తున్నాం. ఒకరోజు దండన ప్రారంభమైన రోజు అది అల్లాహ్ దండన లాంటిదే, ఏసు దండన లాంటిదే, కలిపురుషుడి దండన లాంటిదే, కల్కి దండన లాంటిదే. ఏ మతమైన ధర్మాన్ని పాటిస్తే వాళ్ళు మా అద్వైతంలో భాగం అనుకుంటాం. కాబట్టి మరకల్ని వదిలేస్తాం, ముస్లింలని మా వాళ్లే అంటాం. కిరకల్ని వదిలేస్తాం, క్రిస్టియన్లు మా వాళ్లే అంటాం. ఆ విధంగా మానవత్వము, ఇతరుల అభిప్రాయాలకు కూడా విలువైనవి, మేమెంతో మాకెంత స్వేచ్ఛ ఉందో ఇతరులకు కూడా ఉంది అనుకుంటే ఎవరినైనా మేము హిందువులకు తోబుట్టులు హిందువులు అనుకుంటాం, మిగతా వాళ్ళని బొందుగాళ్ళు అంటాము, మరకలు అంటాం, కిరకలు అంటాం. ఈ అందరికీ హోల్సేల్ పేరైతే నారాయిస్టులు అంటాం. కాచుకోండి, సవాల్ చేసి మరీ చెప్తున్నాను, కాలం దండన ప్రారంభించిన నాడు ఒక్క నారాయిస్టుకైనా సరే ఆ పీకే అన్నవాడి భాషలో చెప్పాలంటే తాట ఒలవబడుతుంది, భౌతికంగా కాదు అన్ని యాంగిల్స్లోను. Check yourself Naraist and నారాయిస్ట్ల leader Chamba, you check yourself. That's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. Thank you for watching.